హాయ్, హలో, నమస్తే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఎలా ఉన్నారండి? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగిని ఉద్యోగులందరికీ కూడా సాదరంగా స్వాగతం, సుస్వాగతం తెలియపరుస్తుంది ఈ ఇన్ఫినిటో జాబ్ పోర్టల్. సో ఇప్పుడు మనకు ఈ ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ ద్వారా ఏ విధంగా మీకు బెనిఫిట్స్ ఉంటాయి, ఒక ఎంప్లాయ్ ఉన్న స్థాయి నుండి ఉన్నతమైన స్థాయికి ఎలా పోగలుగుతాడో, ఉన్న ఒక అన్ఎంప్లాయ్ ఎంప్లాయీగా ఎలా అభివృద్ధి చెందగలుగుతాడో, ఒక స్టూడెంట్ ఒక ఎంటర్ప్రినర్గా ఎలా అభివృద్ధి చెందుతాడో అనే రకరకాల ప్రోగ్రామ్స్ను కూడా ఈ ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ మీకు అందిస్తున్నందుకు ఎంతో సంతోషిస్తున్నాము. ఈ యొక్క ఇన్ఫినిటో జాబ్ పోర్టల్లో మీకు employment recruitment, employee support, trainings, all employee training center కూడా ఉంటుంది. దీంట్లో communication skills, interview skills, logical thinking, తర్వాత ఏదైతే మీ గోల్స్ అచీవ్మెంట్స్, ఉన్నత స్థానం నుండి ఉన్న స్థానం నుండి ఉన్నతమైన స్థానానికి ఒక ప్రైవేట్ ఎంప్లాయీ వెళ్ళడం కోసము, ప్లస్ తల్లిదండ్రులకు విద్యార్థులకు మధ్య ఒక జాబ్ రోల్ అనే ప్రజల్లో ఉన్న సంఘర్షణను కూడా తగ్గిస్తుంది. అదే కాకుండా ఒక కంపెనీకి ఒక ఎంప్లాయీకి మధ్యన ఉన్న ఘర్షణ వాతావరణం, స్కిల్స్ డెవలప్మెంట్ కూడా చేసి ఒక కంపెనీకి ఒక ఎంప్లాయీకి మధ్యన ఉన్న సంఘర్షణమైన వాతావరణాన్ని కూడా తగ్గిస్తుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. సో ఇప్పటి వరకు జరిగిన మా అన్ని రకాల ప్రోగ్రామ్స్లో కూడా ఇది ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. మా ఈ ఎడ్యుకేషన్ సర్వీస్ ఉన్న పది ప్రోగ్రామ్స్ కూడా మార్కెట్లో, అంటే విద్యా వ్యవస్థలో ఉన్న అన్ని ప్రోగ్రామ్స్ కంటే కూడా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అని చెప్పుకోవచ్చు. ఒక ఇన్ఫినిటో ఎడ్యుకేషన్ సర్వీసు మీ చెంత ఉంటే సర్వం మీ చెంత ఉన్నట్టే అని కూడా అనుకోవచ్చు. ఇలాంటి ఒక ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన ఇన్ఫినిటో ఎడు సర్వీస్ను మీరందరూ కూడా తెలంగాణ సమాజము, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సమాజము, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోని పేరెంట్స్, తల్లిదండ్రులు మా అన్ని సర్వీసులను కూడా అడాప్ట్ చేసుకోండి. ఏదైతే రేపటి సమాజం కోసం, మెరుగైన సమాజం కోసము బాధ్యతాయుతంగా మీకు ఒక గైడ్ వలె, ఒక ఇంజనీర్ వలె, ఒక పర్సనల్ డాక్టర్ వలె మీ వెన్నంటే మేము ముందుకు తీసుకెళ్తామని ఈ job portal, Infinito job portal వేదిక ద్వారా మీకు సవినయంగా తెలియపరుస్తున్నా. మరి ఇలాంటి ఒక ప్రత్యేక ప్రోగ్రాంను మీకు తయారు చేసి అందించుటకు మేము ప్రపంచ స్థాయి నుండి వివిధ దేశాల నుండి కూడా మా మెంటర్స్ని, గైడ్లను మా గురువులుగా మా పోర్టల్కు సలహాదారులుగా ఎంచుకొని ఏదైతే గ్లోబలైజేషన్లో ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ అనే సెక్టార్లో ఉన్న అప్డేట్స్ కూడా మా ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు, మా జాబ్ పోర్టల్ ఉన్న సభ్యులందరూ కూడా తెలియపరిచి కొత్త కొత్త అప్డేట్స్ను, నూతన టెక్నాలజీని మేము అందిస్తూ వారికి ఒక దిశ నిర్దేశం చేస్తూ ఏదైతే గ్లోబలైజేషన్లో ఏ కం కంట్రీకి వెళ్ళినా, ఏ కంపెనీకి వెళ్ళినా మన ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ నుండి వెళ్ళిన ఒక ఎంప్లాయీకి ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా మరియు ఒక brand Infinito, we are following Infinito education అంటేనే రేపు ఏ కంపెనీ కావచ్చు, ఏ విద్యా సంస్థ కావచ్చు, మిమ్మల్ని ఒక ఐకాన్ లాగా చూసుకొని మీరు అంటే ఓహో మీ మీ దగ్గర అన్ని హంగులు ఉంటాయని ఒక అభిప్రాయం వచ్చే విధంగా కూడా ఈ యొక్క ఇన్ఫినిటో ఎడ్యుకేషన్ సర్వీసు ఒక విద్యా వ్యవస్థలో కేజీ టు పీజీ ఎంప్లాయీ వరకు కూడా ప్రోగ్రామ్స్ను తయారు చేసిన సంస్థ దేశంలో ఉంది అంటే కూడా ఒక ఇన్ఫినిటో ఎడ్యుకేషనల్ సర్వీస్ మాత్రమే అని అనడంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి ప్రోగ్రామ్స్ను ఎంతో శ్రమోర్చి, ఎంతో కష్టపడి, ఎందరో గొప్ప మేధావి వర్గంని మేము మా మేకప్ చేసి కూర్పు చేసి ఈ యొక్క వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ను, వాళ్ళ యొక్క అప్డేట్స్ను నిత్యము ప్రతి క్షణము తీసుకొని ఈ మారుతున్న కాలానికి అనుగుణంగా, మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ఈ డిజిటల్ యుగంలో, ఈ డిజిటల్ ప్రపంచంలో, ఈ రంగుల మాయా ప్రపంచంలో మీ పిల్లలను ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఇప్పించేందుకు, ఒక టాప్ పొజిషన్లో తీసుకెళ్లేందుకు కూడా ఉన్నతమైన శిఖరాలను మీరు మీ కుటుంబ సభ్యులు అధిరోహించేందుకు కూడా మా ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి మా ఇన్ఫినిటో ఎడ్యుకేషన్ సర్వీస్ తరపున ఈ జాబ్ పోర్టల్ను ఒక ప్రత్యేక శ్రద్ధతో ఒక విగ్రహానికి ఫేస్ ఎలాగో ఆ ఎడ్యుకేషన్కి వ్యవస్థకే ఈ జాబ్ పోర్టల్ను వన్నె తెచ్చే విధంగా మేము తయారు చేసి వేలాది మంది విద్యావేత్తలు, సామాజిక బాధ్యత గల అధ్యాపకుల ద్వారా ఇంటర్వ్యూ స్కిల్స్, లాజికల్ థింకింగ్ లాంటి అనేక రకాల ప్రోగ్రామ్స్లో నిష్ఠనిష్ఠలతో ఒక కూర్పు, ఒక మాలలాగా అల్లి మీ పిల్లల మెడలో వేస్తే ఎలాంటి శక్తి వస్తుందో అలాంటి ఒక చైతన్యాన్ని కూడా మీ పిల్లలు పొందేందుకు ఈ యొక్క మా ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ ఎంతగానో ఉపయోగ ఉపయోగపడుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కానీ అన్ఎంప్లాయ్మెంట్, ఎక్కడ ఏ ఇండస్ట్రీ అడిగినా ఎంప్లాయ్ దొరకట్లేదు అంటున్నారు. చూడండి లాజిక్, అంటే ఒక కంపెనీకి కావాల్సిన స్కిల్స్ ఉన్న ఎంప్లాయీకి దొరకడం లేదు. ఒక ఎంప్లాయీకి అన్ఎంప్లాయీకి ఒక ఎంప్లాయ్ ఒక కంపెనీకి కావాల్సిన స్కిల్స్ నేర్చుకో నేర్పించడంలో ఎక్కడ కూడా అతనికి చోటు లేదు. అలాంటి ఒక మహత్తరమైన గ్యాప్ను మన ఇన్ఫినిటో జాబ్ పోర్టల్ ఫిల్ చేసి ఇటు కంపెనీలు కావచ్చు, ఇటు అన్ఎంప్లాయ్మెంట్లు కావచ్చు కావచ్చు రేపటి సమాజానికి కావచ్చు, ఒక మంచి ఉన్నతమైన స్టేజ్కి తీసుకెళ్ళి ఒక మెరుగైన సమాజాన్ని నిర్మించేందుకు అహర్నిశలు కృషి చేస్తుందని మీకు మనసా వాచ తెలుపుతున్నాము. కాబట్టి ఇలాంటి మా ఇన్ఫినిటో ప్రోగ్రాంను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి విద్యా సంస్థల యజమాన్యాలు, అధినేతలు మరియు విద్యార్థికులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఖచ్చితంగా మా సర్వీసులన్నింటిని కూడా తీసుకుంటే మీకు ఒక వీకున్న పేషెంట్కు గ్లూకోజ్ ఎక్కించినట్టు, ఒక సిక్ అయిన పర్సన్కు ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చినట్టు, ఎక్కడైతే ఒక మంచి వ్యక్తిని తయారు చేసేటకు కావలసిన వ్యవస్థలన్నీ కూడా ఈ ఇన్ఫినిటో ఎడ్యుకేషన్ సర్వీస్లో ఏర్పరిచి ఒక మంచి జాతి సమ సమాజాన్ని నిర్మించాలని ఒక దృఢ దృఢ సంకల్పంతో ఒక గొప్ప టీంతో మీకు ముందరికి తీసుకొచ్చిన ఈ వేదికను ప్రతి ఒక్కరూ వాడుకోవాలని, ఉపయోగించుకోవాలని, ఉపయోగించుకుని అభివృద్ధి చెంది కొత్త సమాజానికి, రేపటి మెరుగైన సమాజాన్ని అందరం కలిసికట్టుగా నిర్మిద్దామని మీకు సవినయంగా తెలియపరుస్తున్నాం.